సో మన దేశం కోసం ప్రాణాలు విడిచినటువంటి వీర జవాన్ మురళి నాయక్ గారు, సో నిన్న ఆయన అంత్యక్రియలప్పుడు దేశవ్యాప్తంగా అందరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. సో మన దేశం కోసం ప్రాణం ఇచ్చినటువంటి సైనికుల గురించి మీరు ఏం చెప్తారు?
నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అన్న. ఎందుకంటే మన కోసం ఆయన ఏజ్ ఎంతో కాదు, ఇరవై సంవత్సరాలు అంతే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దన్నా కూడా నేను ఉన్న ఒక్క రోజైనా సరే దేశం కోసం చనిపోవాలని చెప్పేసి వెళ్ళాడు ఆయన. నేను చనిపోయినప్పుడు నా అదే బాడీ మీద మన జెండా ఉండాలని చెప్పేసి అన్నాడని వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు చెప్పారు.
జెండా ఉండాలి.
అండ్ నిజంగా అంటే చాలా గర్వంగా ఉంది. పద్నాలుగు మందిని పాకిస్తాన్ని చంపి అది జస్ట్ చూసుకోలే అంటే అయిపోయింది అనుకుని వెనక్కి తిరిగే టైంలో వాళ్ళు వె- వెనక అది ఏమంటారు దొంగ దెబ్బ తీశారు. అది అది గిన చూసుకోకపోయింటే వాళ్ళు ఆయన చనిపోయేవాడు కాదు. అండ్ ఆయన కోసం పవన్ కళ్యాణ్ గారు రావడం, ఆయన అభిమాని అని ఆయన కూడా తెలియదంట. నిన్న అక్కడికి వచ్చాక చ- చ- చాలా బాధపడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు కూడా.
వాళ్ళ నాన్నగారు
అంటే నా అభిమాని ఇలా కలుస్తా అని అనుకోలేదని చాలా బాధపడ్డారు. లోకేష్ గారు వచ్చారు. అండ్ జగన్ గారు కూడా కాల్ చేసి మాట్లాడారు వాళ్ళ మమ్మీతో. చాలా గర్వంగా ఉంది. అంటే నాకు తెలిసి నాకు కొడుకు పుడితే నిజంగా చెప్తున్నా ఆర్మీలోనే జాయిన్ చేస్తా. ఎందుకంటే వాళ్ళు లేనిదే మనం లేము. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మనం ఇంత హ్యాపీగా తిరుగుతున్నాం అంటే వాళ్ళు ఉన్నందుకే మనం ఇంత హ్యాపీగా తిరుగుతున్నాం.
అన్న, ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్న ఆర్మీ అయినా కూడా ప్రాణాల కోసం ఖచ్చితంగా భయపడతారు. కానీ ఒక్క మన ఇండియన్సే దేశం కోసం హ్యాపీగా ప్రాణాలు వదిలేస్తారు.
అవును.
సో అలాంటి సైనికులను తయారు చేసినటువంటి మన ఆ, భారత మాత గురించి ఏం చెప్తారు? సైనికుల గురించి ఏం చెప్తారు?
అది ఇండియా అనేది నిజంగా చెప్పాలంటే గర్వం, అంటే మనం ఇండియాలో పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది. అండ్ ఆయన కూడా కాల్ ఏదో లాస్ట్ కాల్ చేసి నాకు చావు మీద భయం లేదు కానీ అమ్మ వాళ్ళు ఎలా ఉంటారో అంటే ఒకే కొడుకంట, ఆ, అదొక్కటే బాధేస్తుందని చెప్పి అసలు నిజంగా ఆ వాయిస్ రికార్డ్ అతను చెప్తున్నప్పుడు వింటుంటే నాకు నిజంగా నాకే కళ్ళలో నీళ్ళు వచ్చాయి.
ఒక్కడే కొడుకు.
వాళ్ళ అమ్మ వాళ్ళు ఏడుస్తుంటే ఒకే ఒక్క కొడుకు, అది కూడా ఏజ్ కూడా ఏం పెద్దగా కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కదా. అండ్ గర్వంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియాలో పుట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే అన్న, ఇప్పుడు ఆ లోటుని మాత్రం ఎవరు కూడా తీర్చలేరు.
లేదు,
కాకపోతే గవర్నమెంట్ తరఫున ఎంతో కొంత వాళ్ళు హెల్ప్ చేస్తారు. గవర్నమెంట్ తరఫున పవన్ కళ్యాణ్ గారు కూడా ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇలా గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు?
గవర్నమెంట్ ఎంత డబ్బులు ఇచ్చినా ఆయన రాడు.
ఏపీ గవర్నమెంట్
బట్ అమ్మ మీకు ఈ ఇండియా మొత్తంలో ఉన్న అబ్బాయిలందరూ మీ కొడుకులే.
సపోర్ట్.
ఎందుకంటే మీ కొడుకు ఒక్క ప్రాణం పోయిందని ఇంతమందిని కాపాడాడు. అండ్ మేమంతా మీ పిల్లలమే. ఎప్పటికీ మా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి. మా ఆయుష్ కూడా పోసుకొని మీరు ఇంకా బతకాలి అండ్ హ్యాపీగా ఉండాలనుకుంటున్నా. మీరు హ్యాపీగా ఉంటేనే ఆయన పైనుంచి ఆయన కూడా హ్యాపీగా ఉంటాడు.
तो मुझे दिल से बहुत दुख हुआ कि ये सुन के जो हमारे वीर शहीद हुए हमारे देश की सुरक्षा के लिए। तो दिल से दुख लग रहा है कि हमारे शहीद जो हमारे देश के लिए रक्षा करते हैं, बॉर्डर में जान गया उसका। अफसोस है कि ऐसा दोबारा घटना ना घटे हमारे इंडियन आर्मी के लिए, क्योंकि हमारे वो देश के लिए सेवा करते हैं दिन रात। हम लोग खुशी रहते हैं, हम लोग को खुशी रखने के लिए वो लोग अपने जान को कुर्बान कर देते हैं। तो हमें दुख लगा सुन के, ये न्यूज़ सुन के। तो ऐसा दोबारा घटना ना घटे और हमारे सरकार से भी गुजारिश है कि ये वार हमारे पाकिस्तान और इंडिया के बीच में हो रहा है, ये वार जल्दी समाप्त हो जाए ताकि हमारा देश सुरक्षित रहे और हमारे जवान भी सुरक्षित रहे।
ఆ, దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి ముందు అతనికి జోహార్ ప్రకటించుకోవడం మన మంచి పరిణామం.
ఉమ్.
ఆ, ఒక వీరుడు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఉమ్.
కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, సా- సామాన్య ప్రజలు కూడా అతను చనిపోవడాన్ని ఆ, జీర్ణించుకోలేరు.
ఉమ్.
కానీ తప్పదు, దేశం కోసం త్యాగం చేసింది కాబట్టి ఒక వీరుడిగా గుర్తింపు ఉంటుంది.
ఉమ్. ఓకే అన్న, ఇప్పుడు వేరే ఇతర దేశాలు ఎక్కడైనా కూడా ఆర్మీ అంటే ఆ, అంటే ప్రాణాలు వదలడానికి భయపడతారు. కానీ మన దేశంలో మాత్రం చాలా హ్యాపీగా దేశ రక్షణ కోసం ప్రాణాలు కూడా వదిలేస్తారు, హ్యాపీగా వదిలేస్తారు. సో అలాంటి సైనికుల గురించి ఏం చెప్తారు?
అలాంటి సైనికులు ఉండడం మన దేశ గర్వకారణం. జై జవాన్ జై కిసాన్ అనే పదాల్లోనే ఉన్నాయి. ఆ కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైపోతుందంటే పొలిటీషియన్ చుట్టూ లేకపోతే ఫిలిం ఇండస్ట్రీ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుతారు ఈ ఎర్రిపప్పలంతా.
ఉమ్. ఉమ్.
ఆ ఏమంటాం, ఈ ఆర్మీలో ఈ సైనికుల కోసం వాళ్ళు సేవలు చేసే వాళ్ళకు సెల్యూట్ చేసుకోవాలి. వాళ్ళు ఎక్కడ కనిపించినా వాళ్ళకి కనీసం వాటర్ బాటిల్ ఒక ఫుడ్ ఇవ్వడానికి కూడా ఎవరు పెద్ద సాహసించరు.
ఉమ్. ఉమ్.
ఇలాంటి టైంలో యుద్ధం చేసి పాకిస్తాన్తో ఆస- మన శత్రు దేశంతో యుద్ధం చేసి వీరుడు పొందే ఆ, మరణించడం అంటే చాలా గొప్ప విషయం.
ఉమ్. ఒకసారి ఇప్పుడు మనము ఏం చేసినా కూడా వాళ్ళ ప్రాణాలు అయితే తీ- తిరిగి తీసుకురాలేము. అయితే గవర్నమెంట్ తరఫున ఏపీ ప్రభుత్వం అయితే హెల్ప్ చేయడం జరిగింది. ఒక ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ కానీ, five acres land, three hundred square feet భూమి జాగా ఇచ్చారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా సొంతంగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. సో మరి గవర్నమెంట్ హెల్ప్ చేసింది కదా, సో ఏం చెప్తారు గవర్నమెంట్?
ఈ గవర్నమెంట్ కూడా మంచి పని చేసింది, స్వాగతించవచ్చు. ఏ అతనికి ఆస్తి రూపంలో కానీ నగదు రూపంలో కానీ ఎంత ఇచ్చినా అతనికైతే చెందదు. వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోతే వెనక ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏంటంటే ఆ కొడుకు లేడనే కొద్ది లోటును భర్తీ చేయడానికి ఇది ఇవ్వటమే తప్ప ఎంత ఇచ్చినా తక్కువే, ఏం చేసినా తక్కువే.
అవును.
ఆ తిరిగి ప్రాణాన్ని అయితే తీసుకురాలేరు కదా నేను. కాబట్టి ఏంది వాళ్ళ కుటుంబ సభ్యులను కొంచెం ఓదార్చడానికి వాళ్ళకంటూ ఒక మేము అండగా ఉన్నాం, మీ కొడుకు ఏ, దేశం కోసం సేవ చేశాడు కాబట్టి మేము మీకు కొంత ఆ, సహాయంగా ఉంటామని ప్రకటించుకోవడం మంచి శుభపరిణామం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అడిగారు కదా, ఆయన మా సూపర్ సీనియర్ అనమాట. మాది సత్యసాయి జిల్లానే అనంతపూర్.
ఓకే. ఉమ్. ఉమ్.
అనంతపూర్లో అనంతపూర్లో చదివాడు ఆయన.
ఉమ్.
డిగ్రీ, దాని తర్వాత ఇంటర్ అన్నీ అక్కడ చేశాడనమాట.
ఉమ్.
ఆయన రెండు మూడు సార్లు నేను కూడా చూశాను. అయితే ఏంటంటే ఆ, మన లోపల ఉండి వర్క్ చేసుకోవడం వేరనమాట.
ఓకే.
ఆయన ఎప్పుడు ఆర్మీ ఆర్మీ అంటూ స్పోర్ట్స్ పరంగా కూడా మంచిగా ఉండేటోళ్ళు. అంటే మా సీనియర్ కూడా కాల్ చేసి కనుక్కున్నాను.
ఉమ్.
ఏంటంటే ఆయన జవాన్ అని, జవాన్ అంటే ఆయన చెప్పాడంట ఆల్రెడీ, ఆ బార్డర్కి వెళ్ళి చనిపోతాను, నేను చనిపోయేటప్పుడు నా పైన మన జెండా ఏదైతే ఉందో జెండా అయితే కప్పండి అమ్మా అని చెప్పాడంట.
ఉమ్. జెండా ఉండాలి.
ఇంకొక వన్ వన్ ఇయర్లో రిటైర్డ్ అయిపోయేటోడు. ఆ కళని అది నిజమవుతుందని అనుకోలేదు వాళ్ళ తల్లిదండ్రులు కూడా.
ఉమ్.
నిన్నైతే ఆహ్, చూస్తా ఉంటే ఎంతో బాధాకరం అనిపిస్తా ఉంది. వాళ్ళ తల్లి రోదిస్తా ఉంది. వాళ్ళ నాన్న కూడా ఎంతో బాధితనమాట. నిన్న అది కాక మదర్స్ డే. ఒక తల్లికి ఒక కొడుకు ప్రేమ అందలేకపోయింది. ఒక కొడుక్కి ఒక తల్లి ప్రేమను చూసుకోలేకపోయాడు. అది చెప్పాలంటే నేను వేరే చాలా బాధాకరంగా ఉందన్నమాట. వాళ్ళు అయినా గవర్నమెంట్ డబ్బులు ఇచ్చినా కూడా ఒక యాభై లక్షలు డబ్బులు అయితే ఉందో ఆ డబ్బులు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఇరవై లక్షలు ఇచ్చారు. దాని తర్వాత ల్యాండ్ అంత ఇంత ఇచ్చారు. ఆ గవర్నమెంట్ జాబ్ కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తా అని చెప్పారు. అయితే ఇన్ని డబ్బులు ఇచ్చినా కూడా అది అనేది ఒక తిరిగి రాదనమాట. తిరిగి రాని లోకాలకి ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకి అది కాక వాళ్ళకు ఉంది ఒకటే కొడుకు అనమాట. అది చాలా బాధాకరం. వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చినా కూడా ఆయన రికవర్ అయితే చేయలేరు కదా. కాకపోతే ఏంటంటే ఒక భారతీయుడిగా నేనైతే గర్విస్తా ఉన్నాను, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ గర్విస్తా ఉన్నారు. పౌరుడిగా చనిపోయాడు. అసలు మా సత్యసాయి జిల్లాకి అదొక పేరు అనొచ్చు. చాలా అదైతే బాధాకరం.
అన్న ఒకటే అంటే ఒకటే చదువుకున్నామన్నారు కదా, దగ్గర నుంచి ఎప్పుడైనా చూసారా?
ఆ ఒకసారి చూశాను. ఎందుకంటే ఆయన స్పోర్ట్స్ పరంగా బాగానే ఉంటాడు. ఆ ఆర్ట్స్ కళాశాల అని ఒకటి ఉంటది అనమాట అనంతపూర్ డిస్టిక్ లో. అక్కడ గేమ్స్ పరంగా కానీ ఆయన ఎప్పుడు చురుగ్గానే ఉండేటోడు. దేశం దేశం అని చెప్పి దేశం కోసం అర్పించాడు ప్రాణాలు. ఇది చాలా ఆ, చెప్పు ఆ, నాకు కూడా లోపల ఫీల్ అయింది. సారీ, అంతే భయ్. ఇంకా లక్షలు డబ్బులు అయితే ఉందో ఆ డబ్బులు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఇరవై లక్షలు ఇచ్చారు. దాని తర్వాత ల్యాండ్ అంత ఇంత ఇచ్చారు. ఆ గవర్నమెంట్ జాబ్ కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తా అని చెప్పారు. అయితే ఇన్ని డబ్బులు ఇచ్చినా కూడా అది అనేది ఒక తిరిగి రాదనమాట. తిరిగి రాని లోకాలకి ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకి అది కాక వాళ్ళకు ఉంది ఒకటే కొడుకు అనమాట. అది చాలా బాధాకరం. వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చినా కూడా ఆయన రికవర్ అయితే చేయలేరు కదా. కాకపోతే ఏంటంటే ఒక భారతీయుడిగా నేనైతే గర్విస్తా ఉన్నాను, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ గర్విస్తా ఉన్నారు. పౌరుడిగా చనిపోయాడు. అసలు మా సత్యసాయి జిల్లాకి అదొక పేరు అనొచ్చు. చాలా అదైతే బాధాకరం.
అన్న ఒకటే అంటే ఒకటే చదువుకున్నామన్నారు కదా, దగ్గర నుంచి ఎప్పుడైనా చూసారా?
ఆ ఒకసారి చూశాను. ఎందుకంటే ఆయన స్పోర్ట్స్ పరంగా బాగానే ఉంటాడు. ఆ ఆర్ట్స్ కళాశాల అని ఒకటి ఉంటది అనమాట అనంతపూర్ డిస్టిక్ లో. అక్కడ గేమ్స్ పరంగా కానీ ఆయన ఎప్పుడు చురుగ్గానే ఉండేటోడు. దేశం దేశం అని చెప్పి దేశం కోసం అర్పించాడు ప్రాణాలు. ఇది చాలా ఆ, చెప్పు ఆ, నాకు కూడా లోపల ఫీల్ అయింది. సారీ, అంతే భయ్. ఇంకా.